గిరిజన వసతి గృహాల్లో పనిచేస్తున్న
వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకి పిలుపునిచ్చారు. ప్రధానంగా వాళ్ళకి 2022 సంవత్సరం నుంచి కేవలం 11,200 రూపాయలే వేతనం ఇస్తూ ఉన్నారు. వాళ్ళని అంతకుముందు అవుట్సోర్సింగ్ కింద, ఏజెన్సీ కింద తీసుకొని గతంలో వచ్చిన 16,500 రూపాయలు కాదని కేవలం వాళ్ళకి ఈరోజు 12,200 రూపాయలు వేతనం ఇస్తున్న దానికి వ్యతిరేకంగా వెంటనే ఏజెన్సీని రద్దు చేసి, అవుట్సోర్సింగ్ వ్యవస్థను రద్దు చేసి వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలని, వాళ్ళకి కనీస వేతన చట్టం ప్రకారం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, మిగతా ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో వాటన్నిటిని ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు నుంచి వాళ్ళు విధులు బహిష్కరించి ఇక్కడ సమ్మె చేస్తూ ఉన్నారు. ఆ సమ్మెకి ఈరోజు విద్యార్థి, యువజన, కార్మిక ప్రజా సంఘాలందరం కూడా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మన పెరిగిన ధరలకు అనుగుణంగా కార్మికుల వేతనాలు పెంచాల్సిన ప్రభుత్వాలు కానీ వాటిని పట్టించుకోవడం లేదు. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు కూడా 10 ఏళ్ల నుంచి వాళ్ళకి వేతనాలు పెంచుతామని చెప్పారు. కానీ ఎక్కడ కూడా పెంచకుండా ఇవాళ ప్రజాప్రభుత్వం అని చెప్పి చెప్తున్న రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి రాగానే వెంటనే అవుట్ సోర్సింగ్ వ్యవస్థని, ఏజెన్సీ వ్యవస్థని తీసేసి ఏదైతే కార్మికులకే డైరెక్ట్గా మేము ప్రభుత్వం డబ్బులు ఇస్తాం, వాళ్ళకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి భట్టి గారి పాదయాత్ర కావచ్చు, రేవంత్ రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు. కానీ వాళ్ళ అధికారంలోకి వచ్చాక 2 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా కానీ కనీసం వాళ్ళ సమస్యలు పట్టించుకోకుండా ఇప్పటికీ వాళ్ళు 3 సంవత్సరాల నుంచి వాళ్ళు ఈరోజు ఆ అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ తిరుగుతున్నా కానీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. వెంటనే ప్రభుత్వం స్పందించి వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఫిక్స్డ్ వేతనం ఏదైతే ఉందో 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ విధులు బహిష్కరించిన ఫలితంగా ఇవాళ విద్యార్థులే వంటలు వండుకునే పరిస్థితికి దుస్థితికి తీసుకొచ్చిన ప్రభుత్వం వెంటనే స్పందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఆందోళన, ఈ సమ్మె ఇట్లనే కొనసాగుతుంది. వాళ్ళకి సంపూర్ణ మద్దతు మేము తెలియజేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.